సైడ్ ఎలాగా చికెన్ కీమా దోశ వేస్తారో అలాగ ఇచ్చారు. కానీ ఇదైతే అంత వర్త్ అనిపించలేదు నాకు. ఇంకా ఎక్కువ మాట్లాడితే తమిళ వాళ్ళు చెప్పించుకుని కూడా వేస్తారు నాకు. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో నిన్న ఈ క్లీన్ షేవ్ తోని భయపడుతూ భయపడుతూ కెమెరా ముందుకు వచ్చాను. ఏదో మన వాళ్ళు చాలా మంది నన్ను వేసుకుంటారేమో అనుకున్నాను, కానీ అన్ని పాజిటివ్ కామెంట్లు చూసిన తర్వాత ఎక్కడ లేని ధైర్యం వచ్చేసింది అయ్యా. చాలు, ఆ మాత్రం చాలు నాకు. ఇంకా ఆ విషయం పక్కన పెడితే ఈ రోజు వీడియో వచ్చేసరికి మా రిషి గారు ఫోన్ చేసి ఎక్కడికి వెళ్దాం, మంచి రెస్టారెంట్ కి పట్టుకెళ్తానని చెప్పాడు. సో డైరెక్ట్ గా వాడి దగ్గరికి వెళ్ళి వాడిని పికప్ చేసుకున్న తర్వాత ఎక్కడికి వెళ్దాం ఏంటి అనేది మాట్లాడదాం. ఈ ఇయర్ కూడా అలా కంప్లీట్ అయిపోయింది. చాలా విషయాలు నేర్చుకున్నాం, చాలా వాళ్ళతో క్లోజ్ అయ్యాం, కొంతమందితోని దూరం అయ్యాం. అది ప్రతి ఇయర్ జరిగేది కామన్. బట్ ఈ ఇయర్ ఎలా గడుస్తుందో 31st night అసలు ఏమీ ఐడియా కూడా లేదు. సో మీలో ఎంతమంది 31st night కి ప్లాన్ చేశారు, ఏంటి మీ ప్లాన్స్ కింద కామెంట్స్ లో చెప్పండి. ఎలా ఎంజాయ్ చేసినా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. సో ఫస్ట్ మనోడి దగ్గరికి వెళ్ళి పికప్ చేసేసుకుందాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. ఫైనల్ గా మా వాడి దగ్గరికి వచ్చాం. హాయ్ రా, ఫస్ట్ హాయ్ చెప్పరా.
హాయ్ గాయ్స్,
వీడియోలోకి వచ్చే ముందు కొద్దిగా హాయ్ చెప్పడం నేర్చుకో.
సభకు నమస్కారం.
సరే గైస్, మా వాడు వచ్చాడు. సో ఇప్పుడు ఎక్కడికైనా తినడానికి వెళ్దాం. నాదేం లేదు, మా వాడే ఎక్కడికో పట్టుకెళ్తానని చెప్పాడు. ఫస్ట్ ఎక్కడికి వెళ్దాం?
చెప్పురా.
ఎక్కడికి ఇందాకే చెప్పాను, అరే ఎక్కడికి వెళ్ళాలో ఏంటో ఫిక్స్ చేసుకొని చెప్పరా అని అంటే ఇప్పుడు నాకు అడుగుతాడు ఎక్కడికి వెళ్దామని చెప్పి. సో మేము ఎక్కడికి వెళ్దాం ఏంటి ప్లాన్ చేసుకున్న తర్వాత మావాడే చూస్తాడు. ఈ రోజు నేను ఆ టెన్షన్ తీసుకొని ఎక్కడికి వెళ్ళాలి ఏంటని. వెళ్ళాక మీకు ఎక్కడికి వెళ్తున్నాం చూపిస్తాను. వెళ్ళినంత వరకు నాకు తెలియదు ఎక్కడికి వెళ్తున్నాం. ఇటు తిప్పి అటు తిప్పి DLF లోకి పట్టుకొని వచ్చాడు. అరే ఎక్కడరా తిప్పుతున్నారా నాకు?
Hyderabad లో తమిళనాడు ఫుడ్ తినిపిస్తాదా?
బాగుంటదా?
తిన్నావు కదా తమిళనాడులో ఫుడ్ తిన్నావు కదా.
తమిళనాడులో తిన్నాను, మన పాండిచేరిలో కూడా తిన్నాం, కానీ Hyderabad లో ఫస్ట్ టైం తింటున్నాను.
మరి
బాగుంటది కదా. మా DLF దగ్గర ఉన్న ఈ ఫ్రెండ్స్ ఫుడ్ అనే ప్లేస్ దగ్గరికి వచ్చాం తమిళనాడు ఫుడ్ ట్రై చేయడానికి. సీటింగ్ అయితే ఇలా ఉంటది. ఆల్మోస్ట్ జనాలు కూడా వచ్చేసారు. Friends food taste of Tamil Nadu restaurant. So ఇక్కడ మనకి ఆమ్లెట్లు ఉన్నాయి. కలక్కి నిన్న ఒక వీడియోలో చూపించాను మీకు, కలక్కి ఉంది, మనం పాండిచేరిలో ట్రై చేసామే. సో ఎగ్ కలక్కి, పరోటాసు, కొత్తు పరోటాసు, కర్రీ దోశలు. ఇక్కడ నాన్ వెజ్ ఇడ్లీలు కూడా ఉంటాయి, బాగుంటాయి. నాన్ వెజ్ దోశలు, ఇడ్లీలు, రకరకాల ఐటమ్స్. సో ఆల్రెడీ మనం పాండిచేరి వెళ్ళినప్పుడు ఎక్కలెక్కి అక్కడ ట్రై చేసాం. భలే ఉంది అది. కొద్ది హాఫ్ బాయిల్ లో ఉంటది, మనకు అంత ఎక్కదు అనమాట. మనం డైరెక్ట్ ఆమ్లెట్లు చేసుకుని తినే రకం కదా. సో అది కొద్ది పచ్చి పచ్చిగా టేస్ట్ యూనిక్ గా కొత్తగా అనిపించింది. సో ఇప్పుడు అవి కాకుండా ఇంకొన్ని ఈడే ఆర్డర్ చేస్తాడు. ఒక చికెన్ కొత్తు పరోటా ఆర్డర్ చేసాం. దీని కాస్ట్ 130 రూపీస్. చికెన్ ఉంది, పరోటా ఉంది. ఆర్డర్ చేసిన 2 నిమిషాలకు తెచ్చి ఇచ్చాడు. కనీసం కుట్టేయడానికి 2 నిమిషాలు పడుతుంది కదా, రెడీగా ఉన్నట్టుంది. 2 నిమిషాల్లో తెచ్చి ఇచ్చాడు మనోడు. సర్లే, టేస్ట్ బాగుంటుంది, అదే హ్యాపీ. ఇక్కడ మనకి ఒక గ్రేవీ కూడా ఇచ్చాడు. అరే ఎప్పుడో చేసిందేరా ఇది, వేడి కూడా లేదు, చల్లగా ఉంది.
అవును,
అక్కడికి వెళ్ళి ఆర్డర్ చెప్పాను, ఇక్కడ కూర్చున్న లోపల తెచ్చి ఇచ్చాడు నాకు. ఓన్లీ టేస్ట్ చేద్దాం. టేస్ట్ బాగుంది కానీ వేడిగా లేదు. తినరా, టేస్ట్ బాగుంది, టేస్ట్ చాలా బాగుంది. గ్రేవీతోనా? సో ఈ గ్రేవీతోని మనం టేస్ట్ చేద్దాం.
ఇది
టేస్ట్ చాలా బాగుందిరా.
అక్కడికంటే బాగుందా?
అక్కడ ఫుడ్ అక్కడే బాగుంది. అరే అక్కడ బాగాలేదేంట్రా మీదే?
బాగుంది.
అక్కడ మాకు టేస్ట్ చేసి Shanti mess one of the best పాండిచేరిలో, must try mess అది. వచ్చేసరికి మనకి పాల్ పరాటా ఆర్డర్ చేసాం. ఇది మనకి కొద్దిగా స్వీటిష్ టైప్ లోనే వస్తుంది. పైన మనకి మిల్క్ మేడ్ వేసి ఇదైతే మంచి వేడిగా ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసరికి 80 రూపీస్. మంచి అవుటర్ లేయర్ క్రిస్పీ క్రిస్పీగా ఉంది. టేస్ట్ చేద్దాం. ఇందాక నుంచి తిట్టేస్తున్నానని ఫీల్ అవుతున్నాడు, తీసుకోరా. ఆగు, వీడియో కూడా ఆగట్లేదు, మే తినేస్తున్నాడు ఇవ్వగానే.
చేసి పెట్టాలా?
వెరీ గుడ్, చాలా బాగుంది.
డెజర్ట్ నాకు నేను
మిల్క్ మేడ్ వేసి ఆ పరాటా టేస్ట్ మొత్తంగా చెప్పాలంటే చాలా బాగుంది. మనం నార్మల్గా పాలను పరాటా ముంచుకుని తింటే ఎలా ఉంటుందో అలాగే ఉంది, కానీ ఇది కండెన్స్డ్ మిల్క్ కదా, సో దీని నుంచి వచ్చే ఆ రిచ్నెస్ చాలా బాగుంది. 80 రూపీస్కి ఓకే. బట్ థర్డ్ ఐటమ్ వచ్చేసరికి మేము కర్రీ దోశ ఆర్డర్ చేసాం. కానీ ఇక్కడ నార్మల్ మనకి మన సైడ్ ఎలాగా చికెన్ కీమా దోశ వేస్తారో అలాగే ఇచ్చారు. నార్మల్ కర్రీ దోశ అంటే ఏంటి, దోశ బ్యాటర్ లోని ఆ కర్రీ మిక్స్ చేసి అలా వేస్తారు కదా తమిళనాడు సైడ్ లో. బట్ వీళ్ళు నార్మల్ గా చికెన్ కీమా అలా పెట్టేసి ఇచ్చారు, మన వాళ్ళకి ఎక్కదనేమో. బట్ ఓకే, టేస్ట్ చేద్దాం ఇది కూడా. అండ్ ఇక్కడ కూడా మనకు ఒక గ్రేవీ అయితే ఇచ్చారు, దాంతోపాటు చట్నీ వేశారు. నైస్.
చట్నీతో తిన్నా.
నువ్వు తిన్న టేస్ట్ కలిపినట్టు ఉన్నాడు బ్యాటర్లోని, కొద్దిగా తెలుస్తుంది, పైన తెలియట్లేదు కానీ బాగుంది కదా, టేస్ట్ బాగుంది.
బాగుంది.
దీని ప్రైస్ ఎంతో తెలీదు, బయటికి వెళ్ళి కనుక్కొని చెప్తున్నాను, ఎందుకంటే బిల్లు వాళ్ళకి ఇచ్చాను.
130.
130యా? దీని ప్రైస్ కూడా 130 అంట. సో చట్నీతో టేస్ట్ చేద్దాం. సూపర్. ఇక్కడ మెయిన్గా ఒక గ్రేవీ అలాగ ఇచ్చారు కదా, సో గ్రేవీతో మెయిన్గా టేస్ట్ బాగుంటుంది. ఓవరాల్ గా మూడు ఐటమ్స్ బాగున్నాయి. సో గైస్, ఇప్పుడే మన తమిళనాడు స్టైల్ ఫుడ్ అయితే ట్రై చేసి బయటకు వచ్చాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా వాడు ఇక్కడికి వెళ్దామని చెప్పినప్పుడు నాకు లాస్ట్ వీడియోలోని ఎవరో ఇది ట్రై చేయమని కామెంట్ పెట్టింది గుర్తొచ్చింది. సరే మా వాడు కూడా చెప్తున్నాడు, ఆ కామెంట్ కూడా ఉందని చెప్పేసి ఇంకా ట్రై చేద్దామని వచ్చేసాం. సో ఇంత మంచి ఫుడ్ తెచ్చినందుకు మా తంబికి నండ్రి. అండ్ టేస్ట్ వైజ్ వేరే మారి టేస్ట్ ఎన్న సొల్రంగా అవడ సూపరా ఇరుక ఇన్న ట్రై పண்றங்க.
రొమ్మ ప్లీజ్ రా.
ఇంకా ఎక్కువ మాట్లాడితే తమిళ వాళ్ళు చెప్పించుకుని కూడా వేస్తారు నాకు, ఎందుకంటే కూనీ చేసేస్తాను.
వాళ్ళు కదా నేను కొడతాను రా.
సో ఇక్కడతోనే తమిళ భాషను ఆపేసి మనం వేరే ప్లేస్ దగ్గరికి వెళ్ళిపోదాం పదండి. ఆయన కూడా అన్నదేరా. Okay, let's go let's go.
అది ఇందాక ఇక్కడ చూసి
So guys, మా వాడు ఇది ఇప్పుడు మనం హాట్ తిన్నాం కదా, సో ఏదైనా డిజర్ట్ తిందాం అని చెప్పేసి ఈ షాప్ దగ్గరికి అయితే పట్టుకుని వచ్చాడు. ఇక్కడ మనకి milk chocolate, white chocolate, dark chocolate ఉంది. ఇక్కడ ఉన్నాయి ఇక్కడ స్ట్రాబెర్రీలు. ఇందులో మనకి మూడు రకాల చాక్లెట్లు వేస్తారు. దీని ప్రైస్ ఎంత చిన్నది? Chocolate strawberry large 149, small 89 rupees. And దాంతోపాటు చాక్లెట్ మార్ష్మెల్లో కూడా చెప్దాం, ఇది 89, 149 రూపీస్. సో ఇది మనకి 89 రూపీస్ స్మాల్ చెప్పాము. మార్ష్మెల్లో ఇది కొత్తది, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను నేను. రెండు చాక్లెట్లు, వైట్ చాక్లెట్ కూడా చేసే.
ఇది వచ్చేసరికి మనకి స్ట్రాబెర్రీ చాక్లెట్ అనమాట. సో మనకి స్ట్రాబెర్రీ చాక్లెట్ అనేది మనకి లండన్ లో బాగా ఫేమస్ అయ్యి వైరల్ అయింది. ఆ తర్వాత మన ఇండియాలో కూడా చాలా మంది స్టార్ట్ చేశారు. సో అవైతే మనం ట్రై చేద్దాం, ఎందుకంటే ఇది స్ట్రాబెర్రీ సీజన్ కదా. సో ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను. స్ట్రాబెర్రీల మీద ఇలా చాక్లెట్ వేసి ఇచ్చారు. స్ట్రాబెర్రీ నుంచి వచ్చే పులుపు, చాక్లెట్ నుంచి ఆ స్వీట్నెస్ చాలా బాగుంది. అరే మార్ష్మెల్లో మీద చాక్లెట్ ఏంట్రా? సో ఇది మార్ష్మెల్లో చాక్లెట్ అంటే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, చూద్దాం ఎలా ఉంటుందో. మార్ష్మెల్లో ఏంట్రా ఇది? కానీ ఇదైతే అంత వర్త్ అనిపించలే నాకు. చాలా డిఫరెంట్ గా ఉంది. సో గైస్ ఫైనల్ గా ఇంటికైతే వచ్చేసాం. సో మనోడు కూడా పోతే పోయింది, కానీ ఏదో ఒక రెస్టారెంట్ కి వెళ్తే పక్కాగా తిట్టుకుంటూ ఉంటాం, ఇది బాగాలేదు అది బాగాలేదు అని చెప్పి. కానీ మనోడు ఈ రోజు పట్టుకెళ్ళిన దాంట్లోని అన్ని ఫుడ్ ఐటమ్స్ బాగున్నాయి కాబట్టి మనోడు కూడా బతికిపోయాడు. చెప్పాలంటే ఏదోలా ఉంది. Thanks రా. ఇలాగే
పైకి ఎలాగా అంటాడు కానీ ఎలాగ ఎమోషన్స్ ఎక్కువ.
ఇలాగే మంచి మంచి రెస్టారెంట్కి పట్టుకెళ్ళు, తిట్ల నుంచి కాపాడు, ఇలా thanks చెప్పించుకో, అర్థమైందా? అప్పుడప్పుడు బిల్ కూడా కట్టు.
అదో మరి నువ్వు ఎందుకు
రెస్టారెంట్ మంచి సెలెక్ట్ చేసి పట్టుకెళ్ళి బిల్లు కట్టిస్తాను, ఫుడ్ బాగోకపోతే నీకు వేసేస్తాను. ఇందాకే మనం స్వీట్ తిన్నామా, మనోడు రెండు అందించిన తర్వాత నేను స్వీట్ తినట్లేదురా అన్నాడు, షుగర్స్ తినట్లేదంట. ఎందుకు అనుకుంటున్నారు? తల్లగవ్వాలనుకుంటున్నాడు అంట.
సన్నబడాలని?
సొల్లు ఆపు నువ్వు, సన్నబడాలంట. ఇంక నాకు మొత్తం తినిపించాడు, ఉన్నదే ఇంకా పందిలాగా అయిపోతున్నావు, అసలుకి ఇంకా లావు చేసేస్తున్నాడు. సర్లే నువ్వు త్వరగా తల్లగా అయిపోవాలి, నేను త్వరగా సన్నం అయిపోవాలిరా, అది ఈ జన్మలో జరిగితే బాగుంటది.
అదవదమ్మా.
సో సరే గైస్ అదనమాట. ఇంకా నెక్స్ట్ చాలా వీడియోస్ లో వస్తాడు. ఇప్పుడైతే మనోడు రూమ్ కి వెళ్ళిపోతున్నాడు. సో నెక్స్ట్ ఇంకో వీడియోలో కలుద్దాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. ఏమైనా సజెషన్స్ ఉంటే కింద కామెంట్స్ లో చెప్పండి. సో ఈ వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys, bye.
Cheers guys.